తెలంగాణాలో సర్పంచ్ ఎన్నికలు అప్పుడే. తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ఎన్నికల సంఘం కసరత్తు ప్రారంభించింది. ఇందులో భాగంగా పంచాయతీల్లో ఓటర్ జాబితా సవరణకు షెడ్యూల్ను ప్రకటించింది. నేటి నుంచి ఈ నెల ఇరవై మూడు వరకు గ్రామాల్లో ఓటర్ల జాబితాలను సవరించాలని నిర్ణయించింది. నవంబర్ ఇరవైన ఓటర్ల దరఖాస్తుల అభ్యంతరాల స్వీకరణ, తప్పుల సవరణ, ఇరవై ఒకటిన ఓటర్ల దరఖాస్తులు అభ్యంతరాలు పరిష్కారం, ఇరవై మూడున తుది ఓటర్ల జాబితా, పోలింగ్ కేంద్రాల ప్రచురణ ఉంటుందని ఎన్నికల సంఘం తన ఉత్తర్వుల్లో పేర్కొంది. ఈ మేరకు జిల్లా పంచాయతీ అధికారులకు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రంలో డిసెంబర్ రెండో వారంలో పంచాయతీ ఎన్నికలకు షెడ్యూల్ వెలువడే అవకాశం ఉంది. అదే నెలాఖరులోగా పంచాయతీ ఎన్నికలు పూర్తి చేసే అవకాశం ఉంది. తాజాగా మంత్రి మండలిలో స్థానిక సంస్థల ఎన్నికలపై విస్తృతంగా చర్చ జరిగింది. డిసెంబర్ ఒకటి నుంచి తొమ్మిది వరకు ప్రజాపాలన వారోత్సవాల అనంతరం ఎన్నికలు నిర్వహించాలని మంత్రి మండలి నిర్ణయించిన నేపథ్యంలో పంచాయతీరాజ్ శాఖ, ఎన్నికల సంఘం ఈ మేరకు దృష్టి సారించాయి. మరిన్ని Latest News కోసం మా జనవాణి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.